పేర్కొనటం జరిగింది. ఒకటి, దేశవ్యాప్తంగా కులగణన జరగాలి. విద్య, ఉద్యోగ, చట్టసభల్లో బీసీలకు సముచితమైన వాటా ఇవ్వాలి. రెండవది, మేమెంతో మాకంత వాటా అని కూడా పేర్కొనటం జరిగింది. కాబట్టి దీంతో పాటుగానే అనేక అంశాలు చర్చకు వస్తున్నాయి. వాటన్నిటి జోలికి పోకుండా నేను రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. చాలా అంశాలు వచ్చాయి ఆల్రెడీ, కాబట్టి వాటిని రిపీట్ కాకుండా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా మనం కుల గణన గురించి చర్చించేప్పుడు అసలు ఈ గణన అనేది ఎందుకు అవసరం అన్న బేసిక్ ఇష్యూలోకి వెళ్ళినట్లయితే, మనం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇప్పుడు ఆధునిక సమాజంలో ప్రధానంగా మనం మోడర్న్ సొసైటీ గురించి మాట్లాడుతున్న సందర్భంలో డేటా యొక్క ఇంపార్టెన్స్ ఇంకా విపరీతంగా పెరిగిపోయింది. ఒకప్పుడు డేటా మన దగ్గర లేకుండే, కానీ డేటా అనేది ఎమర్జ్ అవుతుంది. ఎమర్జ్ అవుతున్న సందర్భంలో కూడా డేటా లేకుండా నిర్ణయాలు తీసుకోవటం అనేది ఇప్పుడు ప్రభుత్వాలు చేస్తున్న పని. అసలు గణన చేయకుండా డేటా అయితే రాదు కదా. డేటా లేకుండానే నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటున్నారు? ఉదాహరణకు కేంద్ర బడ్జెట్, మోడీ ప్రభుత్వము ఈ సంవత్సరం 50 లక్షల కోట్ల పైగా బడ్జెట్ సమర్పించింది. అంటే ఇంత పెద్ద ఎత్తున మనం ప్రభుత్వము ఖర్చు చేసే సందర్భంలో ప్రజల నుంచి వసూలు చేసిన పన్నుల రూపంలో వచ్చిన ఆదాయాన్ని ఖర్చు చేస్తున్న సందర్భంలో ఏ బేసిస్ పైన నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఏ గణాంకాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవటం జరుగుతుంది? మొదటి నుంచి మన దగ్గర గణాంకాలు అనే వరకు సెన్సెస్ ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి సెన్సెస్ జరుగుతుంది. ఆ ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్న సెన్సెస్లో మనం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నామో దానికి సంబంధించిన పూర్తి సమాచారం వస్తుందా లేదా అన్నది మనం గమనించి చూసినట్లయితే అందులో ఉన్న ప్రధానమైన లోపం ఏంటంటే, ఈ దేశంలో ఉన్న వేలాది కులాలకు సంబంధించిన సమాచారం మనకు లభ్యం కాకుండా, మనకు అందుబాటులో లేకుండానే పోతుందన్న విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్న వేలాది కులాలకు సంబంధించిన సమాచారం లేకుండానే ఆ కులాల చారిత్రక నేపథ్యం కావచ్చు, పూర్వాపరాలు కావచ్చు, ఆ కులాలు గత కొన్ని వేల సంవత్సరాలుగా ఏ విధంగా ఏర్పడి మార్పుకు లోనవుతూ కొనసాగుతున్న క్రమం కావచ్చు, ఆ తర్వాత ఆ కులాలు ఏ స్థితిలో ఉన్నాయి యాక్చువల్గా ఇప్పుడు అన్నది తెలుసుకోకుండానే మనం అనేక నిర్ణయాలు తీసుకుంటున్నాం. అంటే ఈ దేశంలో ఈ సమాజం ఆల్రెడీ డివైడెడ్గా ఉంది. ఇది డివైడెడ్ సమాజం. ఎవరైనా ఇది యునైటెడ్ సమాజం అంటే లో ఎవరు ఎలాంటి హక్కులను అనుభవిస్తున్నారు? మీ BC హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో బీసీ హక్కుల గురించి రాజ్యాంగం ఈ దేశ ప్రజలకు కొన్ని హక్కులను ఇచ్చింది. హక్కులను ఇవ్వటం కాకుండా రాబోయే ప్రభుత్వాలకు కొన్ని సూచనలు కూడా చేసింది. సామాజిక న్యాయమని, ఆర్థిక న్యాయమని, రాజకీయ న్యాయమని, సమానత్వం అని, సమాన అవకాశాలని, ఇవి ప్రధానమైన అంశాలుగా రాజ్యాంగం పేర్కొంటుంది. కాబట్టి ప్రభుత్వాలు వీటిని రాబోయే కాలంలో అమలు జరపాల్సిన అవసరం ఉన్నది, సాధించాల్సిన అవసరం ఉన్నది అని పేర్కొనడం జరిగింది. మరి వీటిని సాధించాలంటే, వీటిపైన నిర్ణయాలు తీసుకోవాలంటే మనకు గణాంకాలు లేకుండా ఎలా నిర్ణయాలు తీసుకుంటాం అన్నదే ఇప్పుడు ప్రధానమైన సమస్య. కాబట్టి ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని మోడీ గవర్నమెంట్ సెలబ్రేట్ చేసింది పెద్ద ఎత్తున. ఆత్మ నిర్భర్ భారత్ అని మోడీ స్లోగన్ ఇస్తున్నాడు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే స్లోగన్ వచ్చింది. ఇది వందల కొద్ది స్లోగన్స్ మోడీ గవర్నమెంట్ ఇస్తుంది. అదేవిధంగా మీరు గడిచిన 10 సంవత్సరాల నుంచి చూసినట్లయితే కొన్ని వందల ప్రోగ్రామ్స్ వచ్చాయి, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, కొత్త కొత్త పేర్లతో వందల ప్రోగ్రామ్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా దేన్ని అడ్రస్ చేస్తున్నాయి, ఏ సమస్యను అడ్రస్ చేస్తున్నాయి, ఆ సమస్యను అడ్రస్ చేసేప్పుడు ఏ గణాంకాల ఆధారంగా ఇవన్నీ ఎవాల్వ్ అవుతున్నాయి, ఈ విధానాలన్నీ ఎవాల్వ్ అవుతున్నాయి అన్నది ప్రధానమైన సమస్య. అంటే మనం వాక్యూమ్లో, గాలిలో నిర్ణయాలు తీసుకుంటున్నాం, శూన్యంలో నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఆ శూన్యంలో తీసుకున్న నిర్ణయాలన్నీ ఈ దేశాన్ని ఇంకా అట్టడుగు స్థాయిలోనే నిలిపే పరిస్థితి నెలకొల్పుతున్నాయన్న దాన్ని ఇప్పటికి కూడా గుర్తించకపోయినట్లయితే ప్రభుత్వాలు ఈ దేశానికి ద్రోహం చేస్తాయి. ఈ దేశంలో ప్రభుత్వాలన్నీ కూడా మెజారిటీ ప్రజలకు ద్రోహమే చేస్తున్నాయి.
మెజారిటీ ప్రజలు యొక్క వాస్తవ స్థితిగతులను అర్థం చేసుకోకుండా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ప్రభుత్వాలతో పాటు ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఆధిపత్య కులాల నాయకత్వంలో ఉన్న పార్టీలు. ఆధిపత్య కులాల నాయకత్వంలో ఉన్న పార్టీలు కాబట్టి వాళ్ళు బేసిక్ ఇష్యూ వచ్చే వరకు నిర్ణయాలను మారుస్తూ వస్తారు. ఒకసారి కులగణన సపోర్ట్ చేసే రాజకీయ పార్టీలు కొండుంటే అదే పార్టీ ఆ తర్వాత దాన్ని అపోజ్ చేస్తుంటాయి. ఒకవైపు కులగణన పైన నిర్ణయాలు తీసుకొని దానిపైన మాట్లాడకుండా కూర్చునే పార్టీలు కూడా ఉన్నాయి దేశంలో. ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని అమల్లోకి తీసుకురావడానికి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. దేశవ్యాప్తంగా ప్రజలను అనుకూలంగా దాని వైపు మలుచుకోవాల్సిన అవసరం ఉంది. మనం మాట్లాడి స్లోగన్ ఇచ్చి కూర్చుంటే సరిపోదు. మనం ఉద్యమాలు చేసే పార్టీ సిపిఐ, సిపిఎం కానీ మిగతా కమ్యూనిస్ట్ పార్టీలను కానీ, నేను కూడా లెఫ్ట్ ఐడియాలజీకి సంబంధించిన వాడిని, సంపూర్ణంగా 100% దానిపైన నమ్మకం ఉన్నవాడిని. నాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనం ఏ యాంగిల్లో ఈ సమాజాన్ని చూస్తున్నాం అన్నదే సమస్య. ఏ యాంగిల్లో సమాజాన్ని చూసుకొని సమాజం యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని దానికి సంబంధించిన విధానాలు, నిర్ణయాలు తీసుకుంటున్నాం అన్నదే నాకు సంబంధించిన సమస్య. కాబట్టి లెఫ్ట్ ఐడియాలజీలో ఉన్న వాళ్ళంతా కూడా ఒకే విధమైన నిర్ణయాలు తీసుకోవటం ఈ దేశంలో. పార్టీల రూపంలో విడిపోయారు వాళ్ళంతా. కాబట్టి ఈ దేశంలో మొత్తం అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ విషయం పై నిర్ణయాలు తీసుకోవటంలో వెనుకడుగు వేయడము, లేదా దానికి అనుకూలంగా ఉన్నామని చెప్పి దాని గురించి మాట్లాడకపోవడము, లేదా ఒకసారి దాన్ని ఒప్పుకొని ఆమోదించి ఇంకోసారి దాన్ని వ్యతిరేకించడము చేస్తున్నాయి. బీజేపీ పార్టీ కులగణన చేయాలని నిర్ధారించింది, పార్లమెంట్లో ప్రామిస్ చేసింది. దానికి సంబంధించిన మినిస్టర్స్ అందరూ పార్లమెంట్లో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ వాళ్ళు పార్లమెంట్లో సుష్మా స్వరాజ్ నాయకత్వంలో గొడవ చేశారు, ఖచ్చితంగా కులగణన చేయాల్సిందే అని. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మాట మార్చారు. మాట మార్చడమే కాదు, ఎక్కడ కులగణన జరిగితే దాన్ని వ్యతిరేకించడానికి ఇప్పుడు కంకణం కట్టుకొని ఉన్నారు. బీహార్లో కులగణన జరిగితే దాన్ని వ్యతిరేకించడానికి ప్రయత్నాలు చేసి అక్కడ వరకు local BJP party support చేసినట్టు కనిపించిన ఆ తర్వాత ఉన్నత న్యాయస్థానాలలో దాన్ని పూర్తిగా వ్యతిరేకించడానికి పెద్ద పెద్ద అడ్వకేట్స్ ను వాళ్ళు వినియోగించుకోవటం జరుగుతున్న విషయం ఇప్పటికీ సుప్రీంకోర్టులోనే ఉంది.
ఈ దేశంలో కులగణన ఏదైనా జరిగితే అది బీహార్లో చాలా 100% ఫూల్ ప్రూఫ్గా జరిగింది. ఇక్కడ సుప్రీంకోర్టే దాన్ని ఒప్పుకుంది, చాలా హానెస్ట్గా చేసిండ్రు. అక్కడ 100% హౌస్ హోల్డ్స్ కవర్ చేసింది అక్కడ. దాన్ని ఆ కులగణన జరగడానికి చీఫ్ మినిస్టర్ దాదాపు 120 సార్లు సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. మొత్తం క్యాబినెట్ గేరప్ అయింది, మొత్తం అడ్మినిస్ట్రేషన్ గేరప్ అయింది ఆ బీహార్లో కులగణన చేసే ఉద్దేశంతో. దాన్ని వ్యతిరేకించడానికి అన్ని కోర్టులలో సవాల్ చేసిండ్రు, స్థానిక హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు. అన్నిటినీ ఎదుర్కొని మధ్యలో ఆపేసిన మళ్ళీ ఎదుర్కొని సుప్రీంకోర్టులో కూడా ఆమోదం తీసుకున్న తర్వాత బీహార్లో కులగణన జరిగింది. కులగణన జరగటమే కాకుండా ఇమ్మీడియట్ గా దాన్ని అసెంబ్లీలో పేష్ చేసి మనం అనుకున్న విద్య, ఉద్యోగ రిజర్వేషన్లను ఇమ్మీడియట్ గా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాదాపు 1,50,000 మంది టీచర్లను, వర్చువల్గా 1,50,000 మంది టీచర్లను రిజర్వేషన్ల ద్వారా, 65% రిజర్వేషన్ల ద్వారా బీహార్లో అపాయింట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఇది జరుగుతున్న చరిత్ర. ఆ తర్వాత దాన్ని ఛాలెంజ్ చేశారు, సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది, ఆ చట్టం చెల్లనుంది. అయినా ఉద్యోగాలు మాత్రం కొనసాగుతున్నారు, ఉద్యోగాలు చెల్లవని మాత్రం అనలేదు. కాబట్టి చరిత్రను కనుక పరిశీలించి చూసినట్లయితే కులగణన జరిగితే ఆ విధంగా జరగాలి. తెలంగాణలో కులగణన చేయటానికి అంతకు ముందున్న ప్రభుత్వము సమగ్ర కులగణన, సమగ్ర జనగణన అనేది పేర్కొన్నారు, కుటుంబ వివరాలను కలెక్ట్ చేసిండ్రు, కానీ బయట పెట్టలేదు. ఇప్పుడు బయట పెట్టినాం అని మాట్లాడుతున్నారు అదే గవర్నమెంట్. అసెంబ్లీలో కూడా దానిపైన చర్చ జరిగింది, మేము వెబ్సైట్లోనే పెట్టామని మాట్లాడుతున్నారు. అది అఫీషియలా కాదా అన్న దాని మీద చర్చలు జరుగుతుంటాయి. కానీ వాస్తవానికి జరుగుతున్న పరిస్థితి ఏంటి? ఇప్పుడు కులగణన జరగడానికి వాళ్ళు సపోర్ట్ చేయటం లేదు. బీజేపీ, బీఆర్ఎస్ ఇంకా చాలా పార్టీలు ఓపెన్ గా కులగణనకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అసలు ఇంత 16 లక్షల కుటుంబాలు, సారీ 16 లక్షల జనాభా వివరాలు వీళ్ళు కలెక్ట్ చేయలేకపోయారంటే దానికి కారణాలు అనేకంగా ఉన్నాయి. వ్యతిరేక ప్రచారం చేయటం వల్లనే కలెక్ట్ చేయలేకపోయారు. అంతేకాకుండా ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ జరుగుతున్న దాంట్లో చాలా వరకు ఈ ఎక్కడైతే ఫీల్డ్ లెవెల్కి వెళ్ళి డేటా కలెక్ట్ చేసే వాళ్లకు ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వకపోవడం వల్ల, ప్రాపర్ సూపర్విజన్ లేకపోవడం వల్ల, ఒక ఇండిపెండెంట్ కమిషన్ వేయకపోవడం వల్ల, ఏదో ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేస్తారని చెప్పింది కానీ ఆ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో కూడా స్టేట్ లెవెల్ కమిటీ లేకపోవడం, ఎక్స్పర్ట్స్ ఇన్వాల్వ్ చేయకపోవడం. ఒక కులగణన జరగాలంటే దానికి ఎన్నో మెథడలాజికల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. వాస్తవానికి వీళ్ళు చేసేసారు, అయిపోయింది. అక్కడ సూపర్విజన్ లేదు, తర్వాత మానిటరింగ్ లేదు, ఫీల్డ్ లెవెల్లో కంట్రోల్ లేదు.
వాళ్ళు కుటుంబాల వివరాలు కలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళు ఏం చేశారంటే జస్ట్ పేరు, కులము లేదా పేరు మాత్రమే కనుక్కొని మిగతా వివరాలు చాలా చోట్ల రాసుకోవటం జరిగిందన్న విషయం తెలుసు. నాకు ఒక హైకోర్టు మాజీ జడ్జి చెప్పాడు, మా ఇంటికి వచ్చి ఆధార్ కార్డు ఇవ్వమని అడిగారు వాళ్ళు, ఆధార్ కార్డు ఇచ్చాను, ఇంకా చాలు సార్ అని వెళ్ళిపోతున్నాడు. అని వెళ్ళిపోతే ఇదేందా నా కులం కూడా అడగవాను అని ఆ జడ్జి అడిగాడు. ఆ జడ్జి అడిగితే అతను చెప్పిస్తారా చెప్పండి సార్ అని, నా కులం చెప్తే రాసుకున్నాను, ఇక వెళ్ళిపోతున్నారు. మిగతా వివరాలు అడగవంటే అవసరం లేదు సార్, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అని చెప్పాడు. ఇది ఒక జడ్జి చెప్పాడు, ఇది నేను చాలా చోట్ల చెప్పాను. ఆ జడ్జి ఇప్పుడు ఓపెన్గా చెప్పడానికి కూడా రెడీగా ఉన్నాడు. అయితే ఇలా జరిగింది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, ఇలాంటి వేలాది కేసెస్ ఉండవచ్చు. ఆ విధంగా కులగణనను చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం చేయలేకపోయింది. కానీ ఇప్పటికీ వాళ్ళు డిఫెండ్ చేసేది ఏంటంటే ఏ తప్పు జరగలేదు, మేము బ్రహ్మాండంగా చేస్తాం, నేషనల్ లెవెల్లో ఇది ఒక మోడల్ అన్నారు. అన్ని స్కీమ్స్, వందలాది మోడీ స్కీమ్స్ కావచ్చు, వందలాది కేసీఆర్ స్కీమ్స్ కావచ్చు, ఇంకా ఏ పార్టీ అయినా ఏ రాష్ట్రంలోనైనా జస్ట్ 2% కేటాయింపులు. మరి ఆ కేటాయించిన ఖర్చు పెడుతున్నారా? లేదు. ఎడ్యుకేషన్కి ఎంత కేటాయిస్తున్నారు? 6%. అదంతా ఖర్చు పెడుతున్నారా? లేదు. హెల్త్కి ఎంత కేటాయిస్తున్నారు? 3%. అదంతా ఖర్చు పెడుతున్నారా? లేదు. ఇట్లా మీరు బడ్జెట్ చూడండి, వాస్తవాలు పరిశీలించి బడ్జెట్ అంచనాలు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు చేసిండ్రు, దేని కొరకు ఖర్చు చేసిండ్రు, ఇది కనుక చూసినట్లయితే ఈ దేశంలో గణాంకాలు లేకుండా ఏ నిర్ణయం తీసుకున్నా అది తప్పుడు నిర్ణయాలే అవుతాయని నేను భావిస్తున్నాను. చివరిగా ఒక్క విషయం చెప్పి ముగిస్తున్నాను, ఎందుకంటే ఈ సమావేశానికి నేను రావాలనే వచ్చాను. ఎందుకంటే ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటాలు చేస్తున్నాయి, కమ్యూనిస్ట్ పార్టీలు అనేక అంశాలపైన పోరాటాలు చేస్తున్నాయి. కార్మికులు, కర్షకులు, పేదలు అని మనం మాట్లాడుతుంటాం. ఆ పేదలకు అన్ఫార్చునేట్గా కులం ఉంది ఈ దేశంలో. పేదలకు కులం ఉంది కాబట్టి కుల పీడన అనేది మొదటి నుంచే జరుగుతున్నది. కులమే శాసిస్తున్నది ఈ దేశాన్ని. కులం శాసించటం వల్లనే కుల పీడన అనేది తరతరాలుగా జరుగుతుంది. మీరు 100 ఇయర్స్ కింద 1931లో లాస్ట్ సెన్సస్ జరిగాయి. ఆ సెన్సస్ ను, అంతకుముందు జరిగిన సెన్సస్ ను ఎవరు అపోజ్ చేశారు? మీరు అదొకటి చూడండి, ఎవరు ఏ కులాలు అపోజ్ చేశాయి, ఇప్పుడు ఈ సెన్సస్ ను ఏ కులాలు అపోజ్ చేస్తున్నాయి? 100 ఇయర్స్ తర్వాత కూడా ఈ దేశంలో అదే కులాలు అదే విధంగా కులగణన అపోజ్ చేస్తున్నాయి. 100 ఇయర్స్ తర్వాత దేశానికి స్వాతంత్రం మధ్యలో 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చింది. అంటే ఆ కులాలు అప్పుడు అపోజ్ చేసినాయి, ఆ కులాలు అప్పుడు కూడా దేశాన్ని డివైడ్ చేస్తున్నారు బ్రిటిష్ వాళ్ళు వచ్చారు.
ఓకే, స్వాతంత్రం వచ్చింది, అదే కులాలు ఇప్పుడు కూడా అపోజ్ చేస్తున్నాయి. ఎందుకు ఇంత యూనిఫామ్ గా ట్రీట్మెంట్ అనేది ఆ కులాలు ఇస్తున్నాయి ఈ అంశానికి? అంటే యాదృచ్ఛికంగా జరుగుతుందా, అది ప్లాన్డ్ గా జరుగుతుందా? దీన్ని మనం అర్థం చేసుకున్నంత వరకు ఈ సమస్యను అర్థం చేసుకోవడం చాలా కష్టం. దీన్ని అర్థం చేసుకున్నంత వరకు ఈ దేశంలో కుల సమస్యకు పరిష్కారం అనేది దొరకదు. కుల సమస్య పరిష్కారం దీర్ఘకాలికంగా మనం ఆలోచించినంత వరకు ఈ దేశం అభివృద్ధి చెందదు. మెజారిటీ ప్రజలు అర్ధ బానిసలుగానే బ్రతకాల్సిన భయంకరమైన దుస్థితి ఈ దేశంలో కొనసాగుతూనే ఉంది వేలాది సంవత్సరాలుగా. ఇంకా ముందు కూడా ఇదే విధంగా కొనసాగే పరిస్థితి ఉంది. మనం అధికారంలో ఉన్న పార్టీలన్నీ కూడా వాళ్ళ ఆలోచనలు మార్చుకోకపోయినట్లయితే, రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ ఆలోచనలు మార్చుకోకపోయినట్లయితే వాళ్ళందరూ వాస్తవానికి ఈ దేశానికి ద్రోహం చేస్తున్నట్టే లెక్క అని మనం అనుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మెజారిటీ ప్రజలను వాళ్ళు దృష్టిలోకి తీసుకోవటం లేదు. చివరగా ఈ ఒక అంశం చెప్పి ముగిస్తున్నాం. <clears throat> నేను మార్క్సిజం గురించి చదువుకునేటప్పుడు క్లాస్ రూమ్లో కూడా మార్క్సిజం టీచ్ చేశాను. నేను అధ్యాపకుడిగా టీచ్ చేసేటప్పుడు నేను మోడ్ ఆఫ్ ప్రొడక్షన్ గురించి చాలా డీటెయిల్గా చదివాను, మార్క్స్ గురించి చాలా డీటెయిల్గా చదివాను. మార్క్స్ సమాజాలను అధ్యయనం చేసేప్పుడు మనం చారిత్రక భౌతికవాదం అని, అదేవిధంగా క్లాసెస్ ఉన్నాయి, సమాజంలో క్లాసెస్ ఉన్నాయని, ఉత్పత్తి విధానం ఉంది, ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలు, తర్వాత వర్గాలు మధ్య పోరాటం అనేది తరతరాలుగా కొనసాగుతూనే ఉంటుంది ఈ సమాజానికి పూర్తి స్వేచ్ఛ లభించేంత వరకు అని చదువుకుంటాం. ఈ సమాజాలను లిబరేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ లిబరేట్ చేసే సందర్భంలో ఇవన్నీ, ఈ సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి. దానికి మనమే నాయకత్వం వహించాలి. వాన్గార్డ్ ఆఫ్ the nation ఎవరు ఉండాలంటే మనమే నాయకత్వం వహించాలి. అటువంటి సందర్భంలో మార్క్స్ ఇంకొక విషయం కూడా చెప్పాడు. దీంట్లో యూరోపియన్ సమాజాలను, పారిశ్రామిక విప్లవాన్ని, అంతకుముందు బానిస సమాజాలను, ఆ తర్వాత జరిగిన మార్పులను, వలస సమాజాలను అధ్యయనం చేస్తూ ఇంకొక విషయాన్ని కూడా చెప్పాడు. యూరోపియన్ సమాజాలను చాలా డీటెయిల్డ్గా ఆయన స్టడీ చేశాడు. కానీ ఏషియన్ సమాజాలను అధ్యయనం చేసేప్పుడు ఆయనకి చాలా గ్యాప్స్ వచ్చాయి. కాబట్టి దాని గురించి డీటెయిల్స్ పోలేదు. ఆయన ఏషియాటిక్ మోడ్ ఆఫ్ ప్రొడక్షన్ అనే ఒక పుస్తకం రాశాడు. ఈ ఏషియాటిక్ మోడ్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది యూరోపియన్ సమాజంలో ఉన్న మోడ్ ఆఫ్ ప్రొడక్షన్ ఉత్పత్తి విధానానికి పూర్తిగా భిన్నమైన సమాజం.
ఎందుకంటే ఇక్కడ చాలా డివిజన్ ఉంది సొసైటీలో. ఆ డివిజన్ క్లాస్ బేసిస్ మీద కాకుండా ఇంకా అనేక అంశాల బేసిస్ మీద డివిజన్ ఉంది ఇక్కడ. హిస్టారికల్గా, దాని తర్వాత వాస్తవం సామాజిక ఆర్థిక జరుగుతున్న పరిస్థితులను చూసినట్లయితే ఈ దేశంలో కులం పేరు మీద చదువుకు చాలా మంది అనర్హులు, చదువుకోవడానికి వీల్లేదు కులం ఈ కులస్తుడు కాబట్టి. ఆస్తులు వాళ్ళ పేరు మీద ఉండటానికి వీల్లేదు ఆ కులస్తుడు కాబట్టి. అధికారం చలాయించడానికి వీల్లేదు ఆ కులస్తుడు కాబట్టి. అదేవిధంగా ఈ దేశంలో అతడు ఎలాంటి హక్కులు కూడా అనుభవించడానికి వీల్లేదు ఆ కులం వాడు కాబట్టి. ఈ దేశంలో ఎవరైనా సరే స్త్రీలు ప్రధానంగా 50% ఉన్న స్త్రీలు వాళ్ళకు కూడా ఎలాంటి హక్కులు ఉండటానికి వీల్లేదు. ఇది హిందూ వ్యవస్థ. ఆ వ్యవస్థలో మనం సమాజాన్ని ఆల్రెడీ విడదీసా. మనం ఈ విధంగా మాట్లాడుతూ పోతే వీళ్ళు హిందీ వ్యతిరేకని బ్రాండ్ చేస్తారు, ఆల్రెడీ ప్రపంచం చెప్పాడు. కాబట్టి ఆ బ్రాండింగ్ కాదు, వాస్తవం ఏంటి అసలు ఇప్పుడు జరుగుతున్న వాస్తవం ఏంటి? 100 ఇయర్స్ కింద ఏ కులాలైతే కులగణనను వ్యతిరేకించాయో ఈ 100 ఇయర్స్ తర్వాత కూడా అదే కులాలు వ్యతిరేకిస్తున్నాయి. 100 ఇయర్స్ కింద ఏ కులాలైతే మొత్తం చదువుకు, తర్వాత ఉద్యోగాలకు, ఆ తర్వాత ఆస్తులకు, అధికారానికి ఏ కులాలైతే మొత్తం పాలనా వ్యవస్థలు, జ్యుడిషియల్ వ్యవస్థలు, అదేవిధంగా చట్టసభలు, అదేవిధంగా పారిశ్రామిక వ్యవస్థలు కావచ్చు, ఈ దేశంలో మొత్తం ఉత్పత్తి విభజన, ఉత్పత్తి కాకుండా పంపిణీ ఏ ఏ కులాలైతే కంట్రోల్ చేశాయో అదే కులాలు అప్పుడు ఇప్పుడు అవే కులాలు ఉన్నాయి. కాబట్టి ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, ఈ పరిస్థితుల్లో మనం అర్థం చేసుకోకుండా, వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకోకుండా నిర్ణయాలు తీసుకోవటం సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళ ప్రయారిటీస్ అన్ని వేరు. ఈ ప్రభుత్వాలు చూడండి, వేల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి, కానీ గర్ల్స్ హై స్కూల్లో టాయిలెట్ ఉండదు. వాళ్ళ ప్రభుత్వానికి టాయిలెట్ ప్రయారిటీ కాదు, flyover priority, metro line priority, తర్వాత పెద్ద పెద్ద 6-8 లేన్ల రోడ్లు priority, buildings priority, secretary priority, ఇట్లా కమిషనరేట్ ప్రయారిటీ, పెద్ద పెద్ద బహుళంతస్తుల కమిషనరేట్ పోలీస్ ప్రయారిటీ. కానీ గర్ల్స్ హై స్కూల్లో టాయిలెట్ లేదు, వాళ్ళు క్యూలో నిలబడుతున్నారు అన్నది ప్రయారిటీ కాదు. ఇంత దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నది ఈ దేశం, ఈ సమాజం. కాబట్టి ఇప్పటికే ఎక్కువ మాట్లాడినాను అందరూ అనుకుంటుండవచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ దేశంలో కులగణన అనేది బేసిక్ అంశం.
Kula ganana జరగకుండా ఏ నిర్ణయం తీసుకున్నా అది ఫాల్స్ నిర్ణయం, అది ప్రజా వ్యతిరేక నిర్ణయం. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ నిర్ణయం పైన తప్పనిసరిగా పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూనంనేని సాంబశివరావు గారికి, డి రాజాకు నేను చేసే అప్పీల్ ఏంటంటే, రిక్వెస్ట్ ఏంటంటే, వాళ్ళు తీసుకున్నారు ఈ నిర్ణయము చాలా మంచి నిర్ణయము, కానీ ఈ నిర్ణయం అమలు జరపడానికి దయచేసి అటు పార్లమెంట్లో, అసెంబ్లీలలో, బయట అందరినీ ఆర్గనైజ్ చేసి జాతీయ స్థాయిలో ఒక ఉద్యమాన్ని నిర్మించి అసలు ముందు బేసిక్గా సమాజం ఎలాంటి పరిస్థితిలో ఉందో ఆ గణాంకాలు తప్పనిసరిగా కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే ఈ దేశం ఆత్మనిర్భర్ భారత్ అన్నది వాస్తవంలోకి వస్తుందని నేను చెప్తున్నాను. కాబట్టి ఈ దేశంలో ఇదే గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ కొనసాగితే పరిస్థితులు రాబోయే కాలంలో మరింత భయంకరంగా ఏర్పడే ప్రమాదం ఉంది. దానికి తప్పనిసరిగా మనం అంతా కలిసి సమిష్టిగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కృతజ్ఞతలు. Thank you so much.